ఈ చెట్టుకు ఉన్న ఔషధ గుణాలు, పువ్వులో దాగి ఉన్న విశిష్టత ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకు తెలియని విషయాలు కొంచెమైనా తెలుసుకుంటే బాగుంటుంది అని నా ఫీలింగ్ అన్నమాట. ఏదన్నా కొత్త విషయం తెలుసుకున్నప్పుడు ఇంకా కొంచెం లోతుగా తెలుసుకోవాలి అనిపిస్తుంది ఎవరికైనా కానీ.
ఈ పువ్వునైతే
పువ్వునైతే ఒకసారి బాగా గమనించండి. ఈ పువ్వు అయితే ఎంతో విశిష్టమైన పువ్వు అంట. నాకు దీని గురించి ఈ మధ్య తెలిసింది. మొత్తం తెలుసుకున్న తర్వాత వీడియో అప్లోడ్ చేద్దామని అనుకున్నా నేను. ఈ పువ్వునైతే మనం పూజలో ఇంకా వాడుకోవచ్చట. చెట్టు అయితే ఇదన్నమాట. మా ఇంటి దగ్గరే దడికి పారుకొని ఉంది. పువ్వులు ఒకటే కాకుండా ఈ చెట్టుకు ఉన్న ఆకులు, కాసే కాయలు, పండే పండ్లు ఇంకా ఎన్నో ఔషధ గుణాలు ఇంకా కలిగి ఉన్నాయంట. అంతేకాకుండా ఈ పువ్వుని ఇంకా పంచ పాండవుల పువ్వు అని ఇంకా అంటారంట. ఇప్పుడు నేను చూపించే రిక్కలైతే వైట్ బ్లూ కలర్ లో ఉన్న రిక్కలైతే వంద మంది కౌరవులంట. ఇక్కడ చూడండి, వాటి పైన ఇంకా ఐదు రిక్కలుగా ఉన్నాయి. ఐదు రిక్కలైతే పంచ పాండవులతో సమానమాట. ఐదు రిక్కల పైన ఇంకో మూడు రిక్కలు ఇంకా ఉన్నాయి. మీరు బాగా గమనించండి. ఇక్కడ ఆ మూడు రిక్కలైతే ఇంకా మన సృష్టికర్తలన్నమాట, బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్ అన్నమాట. ఇక్కడ ఇంకో విషయం ఇంకా బాగా గమనించండి. వైట్ బ్లూ కలర్ రిక్కలు వచ్చిన దగ్గర లోపలికి గ్రీన్ కలర్ లో రౌండ్ గా ఉంటుంది చూడండి. అదైతే ఇంకా సుదర్శన చక్రం అంట. చూడండి, ఒక్క పువ్వులో ఎంత మహిమ దాగి ఉందో. ఇదైతే ఇంకా నేను కనిపెట్టిందన్నమాట. ఈ రౌండ్ గా కనబడేది ఇంకా శూన్యం అనుకుంటా. ఈ శూన్యం నుండి ఇదంతా ఉద్భవించిందేమో అని నేను అనుకుంటున్నా. పువ్వు విశిష్టత అయితే తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ చెట్టుకు ఉన్న ఔషధ గుణాలు ఈ పెద్దయ్య చెప్తాడు, వినండి.
తింటే తీయగా పోతే తీయగా పైన పైన జ్యూస్ ఉంటే చూడు, జ్యూస్ చేస్తారు చూడు, సేమ్ జ్యూసే, ఇంత ఘోరం అవుతుంది.
తీయగుంటదా? పైనాపిల్ పైనాపిల్ జ్యూస్ తీరుంటుందా?
పైనాపిల్ జ్యూస్ జ్యూస్ కానీ ఇంకా తర్వాత ఇంకా మంచిగా ఉంటుంది.
అవునా? ఎవరి కాడ ఉండే ఇది?
ఇది రేపటిపల్లి కాడు నేను మా స్వామి కాడు చెట్టు.
ఆ,
ఒకసారి పోయినప్పుడు వారు ఇరవై కాయలు తెచ్చినాం, ఒకసారి పోయినప్పుడు పది ఇరవై కాయలు. బర్రోళ్ళు వచ్చింది, బర్రోళ్ళు వచ్చి ఇదేం పని చేస్తుంది అంటే పట్ల పని చేస్తుంది అంటే అది మనిషికి నాలుగు ఐదు మంచి నాలుగైదు ఒక్క ఒక్క పని దక్కింది.
ఆ. పట్ల అంటే?
ఈ మోకాళ్ళు, మోచేతులు, ఈ కీళ్ళు అట్లుంటాయి కదా నొప్పులకు, నొప్పులకు అసలు పగదు.
ఉమ్. ఆహా, నొప్పులు నొప్పుల నొప్పులకు. ఆహా. అవునా? ఉమ్.
అది అట్టిగా పెట్టలే చెట్టు దీన్ని.
ఆ. షుగర్కి పని చేస్తుంది అన్నట్టున్నావు.
షుగర్ పని సూపర్ షుగర్.
అంటే పండు తినుడా, ఇత్తులే తినుడా?
పండుని మోటు కూడా కోటలే కదా అసలు, మెత్తటి కూడా అయితే కొబ్బరి కొడుకు కొబ్బరి కొడుకు నీళ్ళు ఎత్తుంటాయా ఆ తారీఖు వెళ్తుంది.
ఆ, ఆ,
నడవ నడవ గింత కూడుంటుంది,
ఆ. ఎంత పెద్దగా ఉంటుంది కాయ?
కాయ ఇంత ఉంటుంది, దానిమ్మకాయ అంటుంటుంది.
ఉమ్.
సంత నిమ్మ ఉంటుంది కదా, చిన్న సంత నిమ్మ, సేమ్ చిన్న సంత నిమ్మ.
ఆ. ఉమ్.
చెట్టు ఆడుకొని లేలే నేను ఇత్తు మీ చెట్టు పెడితేనే తెచ్చా.
ఉమ్.
చెట్టు మొగదయింది, దీని దీని చెట్టు మొగ మొగదయింది.
ఉమ్.
లేకపోతే ఆడి చెట్టు అయితే దాపోటు ఆడి చెట్టు ఉంటే ఇదివరకు కాయ ఎప్పుడో పాలు.
ఉమ్.
చెట్టు మొగదయింది.
పూలు మాగుతుంది కానీ కాయలే పడతలేవే.
పూలు పూస్తుంది, పూలు పూసుడు మాటకే కానీ కాయ కాయ నిలవదు.
బిర్యానీ కాస్తుంది కావచ్చు ఇది చెట్టు.
ఆరు పెట్టిన ఆరు ఆరు నెలలకు ఎనిమిది నెలల కాయే.
ఉమ్.
ఇదివరకు రెండు సార్లు మూడు సార్లు కాయ చేదావు కాయ.
విన్నారు కదండి పువ్వుకు ఉన్న విశిష్టతతో పాటు చెట్టుకు ఉన్న ఔషధ గుణాలు. ఈ చెట్టు మొగ చెట్టు కావడం వల్ల ఇంకా దీనికి కాయలైతే కాయడం లేదు. పువ్వులైతే చాలా పూస్తుంది, కాకపోతే కాయలే కాయడం లేదు. వీడియో నచ్చితే వీడియోకు లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో మీలాగా కొత్త విషయాలు తెలుసుకోవాలి అనుకునే వారికి షేర్ చేయండి.